మంచిర్యాల టీఆర్ఎస్ మాజీ పట్టణ అధ్యక్షుడు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కల్వల జగన్మోహన్ రావు ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆదివారం రాళ్లపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ వ్యూహరచన కమిటీ రాష్ట్ర చైర్మన్ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు సమక్షంలో కాంగ్రెస్ తీర్థం స్వీకరించారు. కాంగ్రెస్ కండువా కప్పి జగన్మోహన్ రావు ఆయన అనుచరులను పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించిన జగన్ కాంగ్రెస్లోకి రావడం హర్షణీయమని అన్నారు. రాళ్లపేటలో నెలకొన్న సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. ఒకప్పుడు రాష్ట్రంలోనే ఉత్తమ మున్సిపాలిటీగా ఖ్యాతి గడించిన మున్సిపాలిటీ నేడు వెనకబడిన మున్సిపాలిటీగా మారిందని ఆరోపించారు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి దశలో దూసుకుపోయేలా చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఎన్నికలు అయిపోయినాక నెల ఒక నెల రోజులు టైం ఇయ్యరు నాకు. నెల తర్వాత ప్రభుత్వం ద్వారా ఏవైతే స్కీములు వస్తున్నాయో, ఇండ్ల స్కీములు కానివ్వండి, లేకపోతే పెన్షన్ల స్కీములు కానివ్వండి, లేకపోతే మహిళలకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ప్రభుత్వం ద్వారా ఇవ్వడం జరుగుతుందో ఆ స్కీమ్ కానివ్వండి, లేకపోతే ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి, ఈ కరెంటు పంచాయతీ రెండు వందల యూనిట్ల కరెంట్ లేకుండా చేసే పంచాయతీ, ఇవన్నీ నాకు వదిలిపెట్టండి. ఇవి కాకుండా మీ ప్రాంతంలో రోడ్లు కానీ నాళీలు కానీ అన్నీ నా బాధ్యత తీసుకొని చేస్తా. మొట్టమొదటి ప్రియారిటీగా ఎక్కడెక్కడైతే వాడలు అభివృద్ధికి నోచుకోక దూరంగా ఉన్నాయో తప్పకుండా వాడలన్నింటినీ అభివృద్ధి చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే చెప్తాను గుర్తుపెట్టుకోండి, వాళ్ళ లెక్క రాజకీయాలు నోట్ల లెక్క పెట్టుకొని రాలే. నేను ఓన్లీ జనాలు లెక్క పెట్టుకొని, జనాల సమస్యలు లెక్క పెట్టుకొని వాళ్ళకి రాసుకొని నన్ను గెలిపిస్తే సమస్య పరిష్కరిద్దాం వస్తా. కానీ వాళ్ళకి ఏంటంటే గెలిచిన తెల్లారి నుంచి ఇక అయిపోయింది, ఎన్నికలు అయిపోయింది, ప్రజలతో మాకు సంబంధం లేదు, ఇక నెక్స్ట్ ఐదేళ్ళు ఎన్ని వందల కోట్లు సంపాదిద్దాం లెక్కలు పెట్టుకుంటారు. తల్లి నాకు అవసరం అయితే లేదు, తల్లి ఉన్న కాడికి నాకు చాలా ఏం సంపాదించుకుని కష్టపడి సంపాదించుకున్నాను నేను. వాటితోటి ఇక్కడికి ఏదో ఈ పుట్టి పెరిగిన ప్రాంతానికి ఏదో సేవ చేస్తా అని చేస్తున్నా తప్పితే వాళ్ళ లెక్క నోట్ల లెక్క కూడా రాలే. ఇక్కడ చాలా మంది ఒకరిద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చూస్తారు బాగా ఏం మాట్లాడుతున్నారని ఫోటోలు తీస్తారు. వాళ్ళు ఎన్ని ఫోటోలు తీసుకుని ఏం జరిగినా జరిగేది ఇదే. ఇక్కడ ఇక్కడ ఏం ఈ ఎన్నిక ఇక్కడ ఏం రిజల్ట్ జరుగుతుందో నాకు తెలుసు. ఎప్పుడైతే నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ బయటకు వచ్చిండ్రో ఆ దినమే అర్థమైపోయింది గెలుపు ఎన్నిక అనేది. దాని గురించి పెద్ద టెన్షన్ అవసరం లేదు. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఎవరి వాళ్ళు వచ్చి ఎన్ని ఫోటోలు తీసుకుని ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ జోలికి వాళ్ళని వస్తే చెప్పండి, అర్ధరాత్రి ఫోన్ చేసినా మీ ఎంబడి మేము ఉంటాం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా వచ్చి బెదిరెత్తి మీ పెన్షన్ కడిగేస్తారు, అలా భూములు అమ్మిస్తారా లేకపోతే అలా జేబులోకి వెళ్తారా పెన్షన్లు? పెన్షన్ అలా అయ్యే అలా అలా ఏమైనా భూములు ఇస్తారా? మీరు కరెంటు బిల్లు కట్టినాయి, సబ్బుల మీద ట్యాక్స్ కట్టినాయి, నూనె మీద ట్యాక్స్ కట్టినాయి, ఈ పైసలను తీసుకొని పెన్షన్లు ఇస్తారు మీకు. ఎవరిని జేబులోకి వెళ్ళి ఇస్తలేరు పెన్షన్.
గ్యాస్ సిలిండర్ ధర ఏడిపోయింది, ఐదు వందల నాలుగు వందల యాభై రూపాయల నుంచి పదిహేను వందలు చేసి ఎన్నికలు వచ్చాయని పన్నెండు వందలు చేసిండ్రు. వీళ్ళు మాట్లాడడం వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు. ఇవాళ తొమ్మిదిన్నర సంవత్సరాలు మాట్లాడతాను. మంచిర్యాలను గంగలు కలిపి మంచిర్యాల ముప్పై ఐదు సంవత్సరాల కింద ఈ మంచిర్యాల పట్టణానికి బెస్ట్ మున్సిపాలిటీ అవార్డు వస్తే ఇవాళ లాస్ట్ వరస్ట్ నుంచి లాస్ట్ నుంచి ఫస్ట్ మున్సిపాలిటీ అవార్డు వచ్చింది. ఆ పరిస్థితి తీసుకొచ్చిన ఘనత ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేకి, ఇంతవరకు మనం దిగిన ఎమ్మెల్యేకి ఇరవై ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఈ మున్సిపాలిటీని గంగలు కలిపి మేము చదువుకునేటప్పుడు డెబ్బై నాలుగులా ఇక్కడ సిమెంట్ రోడ్లు ఉండే ఈ మున్సిపాలిటీలో. డెబ్బై నాలుగు నలభై తొమ్మిది సంవత్సరాల కింద మాట మాట్లాడుతున్నాను నేను. డెబ్బై డెబ్బై నాలుగులో ఇక్కడ సిమెంట్ రోడ్లు ఉండే మొత్తం నూట ముప్పై ఐదు మున్సిపాలిటీలు ఉమ్మడి రాష్ట్రాలు ఉంటే ఏ ఏ మున్సిపాలిటీ లేకుండా ఇక్కడ సిమెంట్ రోడ్లు ఉండే. ఆ రోజు ములకాల నుంచి ఫిల్టర్ నీళ్ళు వస్తుండే, ఫిల్టర్ బెడ్లో చేసి నీళ్ళు వస్తుండే. ఆ నీళ్లు నల్ల కింద పడి మేము తాగినాం, మాకు గుర్తున్నది. నీళ్లు తాగినాం, అవే నీళ్ళతో స్నానాలు చేసినాం. నీళ్ళకి ఇబ్బంది అప్పుడు చూడలే. మరి ఇప్పుడు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఏమనంటే పక్కకి ఎల్లంపల్లి ఉన్నది, ఇటు పక్కకు కాళేశ్వరం ఉన్నది. దాంతో మనకి ఏం రాలేదు. ముంపు ఒకటి వచ్చింది పర్మనెంట్గా మన ప్రాంతం మునగడానికి వాళ్ళు మంచిగా కట్టలు కట్టి నీళ్ళని మీ ఇళ్ళలో పంపించారు. వాళ్ళు రోడ్ల మీద పడుండి, వాళ్ళు మాత్రం మంగళాలు ఉంటామని చెప్పేదానికి వచ్చింది. ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ స్థానిక నాయకుల పుణ్యం అంట ఈ మంచిర్యాలను సర్వనాశనం చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆడ కనబడతానే మూడు వందలు కట్టినట, ఆ లాటరీ తీసినట్ట, లాటరీ తీసి ఇచ్చే దమ్ము కూడా శక్తి లేదు వాళ్ళకు. ఇచ్చే వాళ్ళు నాలుగు వేల మంది అప్లై చేసి కొడతారు వాళ్ళు పోయి. ఖచ్చితంగా మీకు చెప్తానా, ఈ రాళ్లపేటలు అందరికీ ఇల్లు నాకు తెలుసు. ఖచ్చితంగా రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇళ్ల కోసం ప్రకటించింది, జాగా లేకపోతే జాగా కూడా ప్రకటించింది, గ్యారంటీలు ఇచ్చిన ఖచ్చితంగా చేస్తాం. మీ అందరికీ మాటిస్తున్నా. మొదటి ప్రియారిటీ కింద మున్సిపాలిటీలో మొదటి ప్రియారిటీ కింద మీద ఒకటి ఉన్నది. తర్వాత టూటాలో కొన్ని వార్డులు ఉన్నాయి, తప్పకుండా వాటి మీద ప్రియారిటీ చేసి వాళ్ళ లెక్క దొంగ వాగ్దానం లేదు, చేస్తే చేస్తా లేకపోతే కాదని చెప్తా. వాళ్ళు ఎన్నికలు వస్తే నోటికి ఏదత్తా చెప్తారు. దానికి ఒక్కటే ఉదాహరణ చెప్తా. మొన్నటి దాకా అక్కడ మాతా శిశు హాస్పిటల్ ఆన్నే కట్టినాం ఆనే కట్టామని చెప్పారు. మేము గొడవలు చేసి గొడవ గొడవ చేస్తే చేసిన తర్వాత మొన్న ఒక్కటేసారి మోయి అక్కడ హరీశ్రావు కూడా ఏం చెప్తానంటే అది తీసుకొచ్చి ఈడ పెడతారట. మరి కట్టినప్పుడు సోయి లేదా, బుద్ధి లేదా? ఆడికి పోతారు జనం అని తెలియలేదా? ఆడ మునిగిపోతాను తెలియలేదా? నీళ్ళలో కడితే అసలు తెలియలేదా? ఇప్పుడు ఇప్పుడు తెలివి వచ్చిందా? నేను ఎన్ని ఎన్నికలైనా గెలిచినాక ఫస్ట్ అది కూలకూడదు అని చెప్పి ఇప్పుడు మనం మాట్లాడతాను అక్కడ ఎక్కడ కడతారట. ఇప్పుడు అది ఏం చేస్తావు? ఇరవై కోట్లు ఎడబెడతావు? ఆ దినం నీళ్ళు నీళ్ళు వచ్చినప్పుడు ఏడవన్నావు. మా మా వాళ్ళు పోయి తీయకపోతే వంద మంది పేషెంట్లు, వంద మంది బాలింతలు, వంద మంది పిల్లలు, వాళ్ళు ఎంబడున్న మనుషులు, మూడు వందల మంది ఇవాళ ఎంత భయానకమైన దృశ్యం జరిగేదో జీవితకాలం మర్చిపోలేకుండా జరిగేది. నేను ఎప్పటికప్పుడు కడెం మాట్లాడుకుంటూ లేకపోతే నిర్మల్ కలెక్టర్తో మాట్లాడుకుంటూ నీళ్ళు ఏం వస్తాయని చెప్పి మా కార్యకర్తలకు పట్టణాధ్యక్షులు కానీ బ్లాక్ అధ్యక్షులు కానీ కౌన్సిలర్ అందరికి చెప్తే నీళ్ళు వస్తాయి, పదకొండున్నర నీళ్ళు వస్తాయి మీరు వెళ్ళండి అని చెప్తే ఆరు గంటలకు పోయి పదిన్నర దాకా మొత్తం కాల్ చేసి లాస్ట్ పేషెంట్ దానికి సహకరించిన ఆటో డ్రైవర్లు కానీ లేకపోతే అంబులెన్స్ కానీ ఒక్క రూపాయి తీసుకోవాలి పాపం వాళ్ళు. వాళ్ళు మానవత దృక్పథం, వాళ్ళకున్న మానవ దృక్పథం కూడా ఇక్కడ ఉన్న అధికారంలో నాయకులకు కానీ వాళ్ళకి ఎవరికి లేదు. ఆటో డ్రైవర్కు ఉన్న జ్ఞానం కూడా లేదు వాళ్ళకు, అంబులెన్స్కు ఉన్న జ్ఞానం లేదు. ఆ రకంగా వాళ్ళందరూ సహకారం చేస్తే ఆ అందరినీ తీసుకొచ్చి ప్రభుత్వ హాస్పిటల్ చేసిన తర్వాత లాస్ట్ పేషెంట్ తీసుకుపోయేటప్పుడు ఎంఆర్ఓ వచ్చి ఫోటో తీసుకొని మొత్తం కాల్ చేసింది మేడం, అప్పుడు ఉన్న మేడం కలెక్టర్ చెప్పిందట. ఎవరు కాల్ చేసినట్టే కాంగ్రెస్ వాళ్ళు చేసిందని చెప్పినట్టు. అది పరిస్థితి, ఇక్కడ ఉన్న పరిస్థితి. వాళ్ళ ఇళ్ళల్లో అవన్నీ తలుపులు వేసుకొని గేట్లు వేసుకోవడం అంటే మా వాళ్ళు పోయింది. ఇక వరదల ఆ వరదలలో మునిగితే వాళ్ళని తీసుకొచ్చి ఆ తపా తాపీ మేసల భవనంలో పెట్టి ఆ రాత్రి వాళ్ళకి వంటలు చేసి మూడు రోజులు వంటలు చేసి తర్వాత పదిహేను రోజుల వరకు సరుకులు ఇచ్చినాం. దానికి ఓన్లీ ఫోటోలకు పోజులు ఇస్తారు, అన్నీ అయిపోయినాక వచ్చి ఫోటోలు దిగుతుంది వస్తారు. వీళ్ళు కాదు మనకు కావాల్సింది. మన ప్రాంతానికి అభివృద్ధి కావాలి. మంచిర్యాల పట్టణాన్ని, మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని మొట్టమొదటి నియోజకవర్గం తీర్చిదిద్దేందుకు మీ సహకారం కావాలి.
కాబట్టి నలభై ఆరు మందికి ఇవాళ హౌస్ నెంబర్ ఇప్పించి ఆన్లైన్ చేపించిన నాకు అవకాశం వచ్చిందంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎప్పుడైతే కౌన్సిలర్ ఉన్నానో అవకాశం వచ్చింది నేను చెప్పగలిగిన. ఇంకో విషయం, ఈ ప్రాంతంలో ఏ అభివృద్ధి జరిగినా గత నేను ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి చాలా ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా ఏదైతే గతంలో సీనియర్ లీడర్ ఉన్నారో ఈ ప్రాంతంలో అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను అచ్చుడితోని ఓన్లీ ప్రేమ్ సార్ అనే గెలుపు కోసం వచ్చింది తప్ప ఈ ప్రాంతంలో ఎవరికి కానీ మీకు నాకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లీడర్ అందరికీ ఎవరికి కూడా నాతో ఇబ్బంది ఉన్నదని చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను ఒక సిన్సియర్ కార్యకర్తగా నేను పనిచేయడానికి వచ్చింది తప్ప కొంతమంది ఇప్పుడు స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇక ఏదైతే జగన్ జాయిన్ అవుతుంది అనగానే మూడు రోజుల నుంచి గల్లీ గల్లీకి లీడర్ని పెట్టి మీరు పోవద్దు దండం పెట్టిన సందర్భం. నేను ఒకటే కోరుతున్నా, ఒక సామాన్య కార్యకర్త, మాజీ కౌన్సిలర్, మాజీ ప్రెసిడెంట్ వస్తే గింతంగా నీకెందుకు రాబాయి, నీకిట్ట గెలిచే సత్తా ఉంటే నువ్వు ఇంట్లో వండాలి. ఏ ఒక్క క్యాండిడేట్ పోతా ఉంటే ఉన్న ఊరంతా వచ్చి ఒక్కొక్కరు ఫోన్లు చేపించి భయభ్రాంతి గురి చేస్తూ ఉన్నారు. ఇంకోటి చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఏదైతే మీ మహిళలు వచ్చిర్రో ఇక్కడికి మీ అందరికీ రేపు పొద్దున స్టార్ట్ అవుతుంది. మీకు మహిళా బంద్ ఇస్తాం, కాగితాలు చూపెడతారు, దొంగ కాగితాలు చూపెడతారు. కాగితాలు నమ్మద్దు, మనుషులు నమ్మకుండ్రి. నేను నాకు తెలుసు కాబట్టి ఏదున్నా కానీ గెలిచే అభ్యర్థి సాగరన్న వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి మీకు అందుబాటులో ఉంటా. నేను ఒక సామాన్య కార్యకర్తగా నాకు అన్ని తెలుసు, పోలీసులు తెలుసు, రెవెన్యూ తెలుసు, మున్సిపల్ తెలుసు, ఫోన్ల మీద పనిచేసే సత్తా నాకున్నదని నేను నమ్ముతూ, ఎందుకంటే సాగరన్న నాయకత్వం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటా. ఇప్పుడు ఈ రోజు నుంచి వెళ్ళి ఇప్పుడు కండువా కప్పుకున్న సందర్భంలో ఒకటే చెప్తున్నా, రేపర్స్ ఉంది, నాకు ఏ అవకాశం ఉన్నా మీకు ఇబ్బంది ఉన్నా నేను సాగరన్న చూసి తీసుకుపోతా.